ఇంటి నిర్మాణం vastu ప్రకారమే జరగాలని అంటారు. vastu లోపాలు ఉంటే దోషాలు కలుగుతాయని, దోషాలు జీవితాన్ని మార్చేస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంటిని నిర్మించుకోవాలనుకునేవారు ముఖద్వారం తూర్పున ఉండేలా చూసుకుంటారు. vastu ప్రకారం తూర్పు దిక్కునే ఉండాలని అనుకుంటాం. కానీ పడమర వైపు ఇంటి ముఖద్వారం ఉండాలని ఎవరూ కోరుకోరు. ఈ దిక్కున ముఖద్వారం ఉండవలసి వస్తే vastu నియమాలను పాటించాలి. vastu నియమాల ప్రకారం పడమర ముఖద్వారంతో ఇంటిని నిర్మిస్తే శుభ ఫలితాలను ఇస్తాయని పండితులు చెప్తున్నారు. పడమర దిశ శనిగ్రహానికి ప్రతీక. ఇది కృషి, క్రమశిక్షణ, న్యాయానికి ప్రతీకగా చెబుతారు. పడమర దిశను వరుణదేవుడికి అంకితం చేయబడింది. వరుణుడు సంపదను, శ్రేయస్సును ప్రసాదిస్తాడని వేదాలు చెబుతున్నాయి. పడమర దిశ వ్యాపారానికి, రాజకీయాలకు, ఉపాధ్యాయులకు అనుకూలంగా ఉంటుంది. ఈ దిశలో ఉండే ఇల్లు సామాజికంగా గుర్తింపునిస్తాయి, కీర్తి కూడా లభిస్తుంది. ఇవన్నీ ప్రయోజనాలైతే పడమర దిశలో ఇంటిని నిర్మించుకోవడం వలన కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. సాయంత్రం వేళ సూర్యుడి నుంచి వచ్చే వేడి కారణంగా ఇల్లు వెచ్చగా మారుతుంది. రాత్రి సమయంలో ఈ వెచ్చదనం కొనసాగుతుంది కాబట్టి నిద్రలేమి సమస్యలు తలెత్తవచ్చు. ఇంటి ముందు చెట్లను నాటడం వలన ఈ వేడి సమస్యల నుంచి బయటపడచ్చు. అయితే పడమర దిశలో ఇంటి ముఖద్వారం పెట్టడం అనివార్యమైతే తప్పనిసరిగా vastu నియమాలు పాటించాలి. పడమర దిశలో ముఖద్వారం ఉన్నా అది ఆగ్నేయానికి దగ్గరగా ఉండేలా చూసుకోవాలి. వీలైతే ఉత్తర పడమర వైపున ముఖద్వారం ఉండడం ఇంకా మంచిది. vastu నియమాలు పాటించకుంటే ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. బ్రహ్మస్థానం శుభ్రంగా ఖాళీగా ఉంచాలి. బ్రహ్మస్థానం లేకుండా ఇంటిని నిర్మించుకుంటే vastu నియమాలు ఏర్పడుతూనే ఉంటాయి.